హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మన మానవులు తయారు చేసిన పది అత్యంత భయంకరమైన మిషన్స్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నంబర్ వన్, దీని పేరే బెగర్ టూ నైన్ త్రీ. ఇది మన ప్రపంచంలోనే అత్యంత భయంకరంగా తవ్వే మషిన్. దీన్ని జర్మనీలో తయారు చేశారు. ఇది చూడ్డానికి ఎంత పెద్దగా ఉంటుందంటే మన రెండు కళ్ళు కూడా సరిపోవు. ఇది ఇంత పెద్దగా ఉంటుంది కదా, దీని బరువు కూడా మామూలుగా ఉండదు. దీని యొక్క బరువు అనేది పద్నాలుగు వేల టన్నుల కన్నా ఇంకా ఎక్కువగానే ఉండవచ్చు. దీన్ని ఇలా తవ్వుడు చూసి ఇది మన ప్రపంచంలోనే అత్యంత భయంకరంగా తవ్వే మషిన్లో ఒకటి అయిపోయింది ఇప్పుడు. నంబర్ టూ, దీని పేరే టెరెక్స్ టైటన్. ఇది మన ప్రపంచంలోనే అత్యంత పెద్ద టైర్లు ఉన్న ఒక మిషన్. దీన్ని తయారు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మైనింగ్ చేసేటప్పుడు ఏదైనా పెద్ద పెద్ద రాళ్ళు వస్తాయి కదా, దాన్ని తీసుకొని ఇది వెళ్ళాలి. ఇది ఎంత బరువైనా లేపగలదు. దీని యొక్క బరువు కెపాసిటీ వచ్చేసి మూడు వందల అరవై టన్నుల కెపాసిటీ కూడా ఉంది దీనికి. నంబర్ త్రీ, ఇదే బోయింగ్ ఫ్యాక్టరీ. ఇది అమెరికాలో ఉంది. దీంట్లో ఉన్న ఒక్కొక్క ఐటెం కూడా చాలా ఖరీదైనది. దీంట్లో తయారయ్యే ఒక్కొక్క ఐటెం చాలా పెద్దగా ఉంటుంది. దీన్ని ప్రత్యేకంగా హెలికాప్టర్ మరియు ఏరోప్లేన్స్ తయారు చేయడానికి పనికి వస్తుంది.
ఈ ఫ్యాక్టరీ ఐదు ఎకరాలలో ఉంది. ఇది ఒక్కొక్క ప్లేన్ తయారు చేయడం చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే.
Number four, International Space Station. I S S మన ప్రపంచంలోనే తొలిసారి నక్షత్రాల్లో ఉన్న ఒక మషిన్గా పేరు తెచ్చుకుంది. ఇది ఎంత పెద్దగా ఉంటుందంటే మనం వెయ్యి మంది కూడా దీంట్లో ఈజీగా వెయ్యి రోజుల పాటు కూడా ఉండవచ్చు. ఇది మన భూమి చుట్టూ రోజుకి కనీసం ఒక యాభై సార్లన్నా తిరుగుతుంది. తిరిగి తిరిగి మంచి మంచి ఫోటోలు అనేది మనకు పంపిస్తుంది. దీని యొక్క బరువు అనేది నాలుగు వందల డెబ్బై టన్నులని అంటున్నారు. ఇది నిజమో లేదో నాకైతే తెలియదు, కానీ ఇదే అని అంటున్నారు.